నమస్కారం. చాలా సంతోషంగా ఉంది ఈరోజు మీతోని టైం స్పెండ్ చేసుడు. ఈ ఈ టోర్నమెంట్కి ఆహ్వానించిన కమిటీ మెంబర్స్కి, అట్లే మా బస్సు దయాకర్ అన్న గారికి, అందరికి కూడా ఒకసారి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎక్కువ సమయం తీసుకోకుండా, స్పోర్ట్స్ అనేది చాలా కంపల్సరీ ఇప్పుడు ఈ ఉన్న ఈ కాలంలో. ఇక్కడ అందరి ఫైవ్ జీ, సిక్స్ జీ టెక్నాలజీలో, ఈ మొబైల్ ఫోన్స్, ఈ సోషల్ మీడియాలో బిజీ ఉన్న టైంలో స్పోర్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసుడు చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు పిల్లలు కూడా భవిష్యత్తు, స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ ఇవన్నీ పెరగాలంటే కూడా తప్పకుండా ఏదో ఒక స్పోర్ట్స్ ఆడుతూనే ఉండాలి. నేను కూడా స్పోర్ట్స్ మెన్, నేను కూడా స్టేట్ రిప్రజెంట్ చేసినాను, నేషనల్స్ కూడా, ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ కూడా రిప్రజెంట్ చేసినాను. సో అందుకని స్పోర్ట్స్ అంటే కొద్దిగా ఇంట్రెస్ట్. కానీ కూడా ఇప్పుడు ఈ మధ్యన స్పోర్ట్స్ మీటింగ్ అయినప్పుడు హనుమకొండ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, మీరు కూడా వచ్చి ఉంటారు అందరూ. ఇక్కడ జేఎన్ఎస్ స్టేడియం కూడా అంత రీవ్యాంప్ చేసి, అంత కొన్ని అవసరం లేని బిల్డింగ్స్ అని తీసేసి ఇక్కడ కొత్త డ్రాయింగ్స్ కూడా వచ్చినాయి. ఈ ప్రపోజల్ సీఎం గారి దగ్గర కూడా తీసుకెళ్తున్నాం. తప్పకుండా దానిలో టెన్నికాయిట్కి ఇప్పుడు శ్యామ్ గారు చెప్పినట్టు ఆల్రెడీ మ్యాచ్ ఫిక్సింగ్ చేసిండానే. సో అంటే టెన్నికాయిట్ కూడా స్పె స్పెషల్ ఏరియా దానికి ప్రయత్నం తప్పకుండా చేస్తాం. ఎందుకంటే అన్ని స్పోర్ట్స్ని, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్పోర్ట్లో ఉత్తీర్ణులు అవుతారు కనుక అన్నింటినీ ప్రమోట్ చేయడం మన కర్తవ్యం. ఒకదానిలో ఒకరు ఎక్సెల్ అవుతారు, ఒకదానిలో ఒకరు ఎక్సెల్ అవుతారు. సో తప్పకుండా ఇప్పుడు అన్ని వరంగల్ని డామినేట్ చేస్తుందని చెప్పి అనుకుంటే, నేను మా అత్తగారు మహబూబ్నగర్. సో ఇద్దరు ముగ్గురు పిల్లలు మహబూబ్నగర్ బాయ్స్లో ఆ పిల్లగాడు గెలుస్తారని అంటే, లేదు సార్ మా గెలవడంటే ఆయన గెలిచిండు. ఇక్కడ అమ్మాయి ఓడిపోతుంటే మహబూబ్నగర్ పాప పాప టెన్షన్లోకి వచ్చి ఓడిపోయింది. పర్లేదు, స్పోర్ట్స్ మెన్ స్పిరిట్, ఎవరు గెలిచినా పర్లేదు, గేమ్ గెలవాలి. ఎప్పుడైనా గేమ్ గెలవాలి, మన జిల్లా గెలవాలి, మన రాష్ట్రం గెలవాలి, మన కంట్రీ గెలవాలి, అది ఇంపార్టెంట్. ఎవరు గెలుస్తున్నారు అనేది secondary. First is country, next comes మన డిస్ట్రిక్ట్, స్టేట్, అట్లా చూసుకొని పోండి. స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ నా తరఫుకి ఎటువంటి సాయం కావాలన్నా తప్పకుండా మేము ముందుంటాను, మీతో నడిచి కలిసి నడుస్తానని చెప్పి చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.